ఆమె నామజపం ఆగేలా మధూ అని గట్టిగా అరిచాడు. అదిరిపడి దుడుగ్గా చుట్టూ చూసుకుంటూ వెనక్కి తిరిగింది. ఆదిత్య రోడ్డుపై పడుండటం చూసి పూజ బుట్ట వదిలేసి అతని వైపు పరుగులు పెట్టింది. ఆది దగ్గర మోకాళ్ళపై కూర్చొని ఏవండీ ఏవండీ ఏమైందండీ అని తెగ కంగారు పడిపోతూ అడిగింది మధు. ఆమె చేతుల్లో వణుకు, కళ్ళల్లో బెరుకు ఆదికి ఎంత నచ్చేస్తున్నాయో! అతన్ని ఏమాత్రం టచ్ చేయకపోవటం అంతగా డిసప్పాయింట్ కి గురిచేసింది. ఫేస్ బేలగా పెట్టి ఏవండోయ్ నేనేం అంటరానోడ్ని కాదు. టచ్ చేసి కూడా కుశల ప్రశ్నలు అడగొచ్చు అన్నాడు ఆది. చేతులు ఆది వరకు తీసుకొచ్చేదే. చప్పున వెనక్కి తీసుకొని మీరు లేవలేరాండి మీకేమైందండీ అని కనుబొమ్మలు పైకెత్తి అమాయకంగా అడిగింది. నేను నేను లేవలేనండి. కాలు విరిగిపోయింది. ఇప్పుడు మీరు హెల్ప్ చేస్తారా? కాలు ఈడ్చుకుంటూ వెళ్ళిపోమంటారా అని రివర్సులో వచ్చాడు ఆది. వద్దండి పాపం తగులుతుంది. ఎవరికండీ అని వెర్రి నాగన్నలా ఫేస్ పెట్టి అడిగాడు ఆది. నాకేనండి. ఆపదలో ఉన్నవారికి హెల్ప్ చేయాలి కానీ ఇలా నడి రోడ్డులో వదిలేయకూడదు. దేవుడు రేపు మనల్ని రోడ్డుపై వదిలేస్తాడని మా బామ్మ చెప్పింది అని లేచి తిరిగి గుడి దగ్గరికి వెళ్తుంటే హ్యూమనిటీ గురించి ఇంత బాగా చెప్పి ఎక్కడికి చెక్కిస్తుంది? కొంపతీసి పంతుల్ని తీసుకొస్తుందా ఏంటి? ఆయన వచ్చాడో నేను దొరికిపోతాగా అనుకున్న ఆది ఏవండీ కాలు కాలు విరిగిపోయి వేలాడిపోతుందండి మధుగారు త్వరగా రావాలండి అయ్యో బ్లడ్ వరదైపోతుందండి అని అరుస్తుంటే గిర్రున వెనక్కి గిర్రున వెనక్కి తిరిగి వస్తున్నానండి బిలబిలమంటూ వచ్చి చేతులు పట్టి లేపబోయింది. అడమోర్పుగా కళ్ళు మూసుకొని ఆహా టచ్ ఎంత బాగుంది, ఏ సోపు వాడుతుందో, హ్యాండ్స్ ఇంత సాఫ్ట్గా ఉన్నాయి అనుకుంటుంటే మే బీ డోవ్ ఏమో అడిగి కనుక్కొని ఇంటికెళ్ళి రుద్దుకోరా పోనీ అని అంతరాత్మ మొట్టికాయ వేయటంతో సెన్సులోకి వచ్చాడు ఆదిత్య. ఏవండీ ఇలా అయితే మీరు నన్ను కైలాసానికి పంపేస్తారండి. వెంటనే ఆది పెదాలపై వేలుంచి తప్పండి ఎప్పుడూ ఇలా మాట్లాడకూడదు అని దురుసుగా చెప్పింది. ఆమె చొరవకి వివసుడై వాడే మధు ఇలా మీ వల్ల కాదు అంటూ ఆమె భుజం చుట్టూ చెయ్యేసి మెల్లగా లేచి నిల్చున్నాడు. ఐదు పది ఎత్తు, దానికి తగ్గ మజిల్ బాడీ, ఫెయిర్ లుక్ తో మ్యాన్లీగా ఉండే ఆదిని ఐదు నాలుగు ఎత్తు ఉండే బొద్దుగుమ్మ బంగారు వర్ణపు బాపుబొమ్మ మోయలేక అవస్థ పడుతుంది. కాసేపు కళ్ళు మూసుకొని పెదాలను కదుపుతుంటే రెప్పలు ఆర్పకుండా ఆమెనే చూస్తున్నాడు ఆది. కళ్ళు తెరవటంతో చూపులు తిప్పుకున్నాడు. మెయిన్ రోడ్డు ఎటువైపండీ?